హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను చిన్న చిన్న కట్టి చేపలు చింతకాయ వేసి పులుసు పెడుతున్నానండి. ఇంతకు ముందు కూడా నేను చింతకాయ వేసి పులుసు అనేవి చూపించాను, చాలా కర్రీస్. అవి కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తానండి. అలాగే చింతకాయలు ఒక మనకి పులుపు దీన్ని సరిపడా పులుపుతో మనం చింతకాయలు ఉడికించి రసం తీసి పెట్టుకోవాలండి. ఇంకోండి, నేను ఉడికించేసి రసం తీసి పెట్టాను. మనం ఎంత పులుపు వాడతామో అంతా రసం తీసి పెట్టుకోవాలండి. అలాగే పెద్ద సైజు 2 ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఒక 8 పచ్చిమిర్చి ఇలా నాట్లు పెట్టుకుని వేసానండి. అలాగే కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి, అలాగే ఉల్లిపాయ, ధనియాలు గ్రైండ్ చేసి పెట్టానండి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకండి, 2 రెబ్బలు. ఈ చేపల్లోకి కొద్దిగా మనం పసుపు వేసుకుందామండి. నేను ఒక్క పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. రుచికి సరిపడే ఉప్పు నేను ఒక్క 2 స్పూన్లు వేస్తున్నానండి సాల్ట్ అనేది. కొంచెం చింతకాయ పులుసుల్లో అయ్యి ఉప్పు కారాలు అయ్యి ఎక్కువే పడతాయండి. ఇదిగోండి, నేను ఒక్క 3 స్పూన్లు కారం వేస్తున్నాను. కావాలంటే చెక్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. ఇదిగోండి, 3 స్పూన్లు వేస్తున్నాను. ఇదిగోండి, మొత్తం అంతా కూడా ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిదండి. చిన్ని చేపలు కదా, చాలా బాగుంటాయి. నేను ఈ మధ్య లెంగ్తీ వీడియోలు పెట్టి చాలా రోజులైందండి. ఇప్పుడు నెక్స్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. పసుపు, ఉప్పు, కారం వేసి అలా కలిపి పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టానండి చిన్నది. అందులో ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, ఆయిల్ హీట్ అయింది. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకుందాం. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదండి, మనం జీలకర్ర, వెల్లుల్లి, ఉల్లిపాయ కొద్దిగా కచ్చపచ్చగా గ్రైండ్ చేస్తానండి. ఇది వేసి ఫ్రై చేసుకుందాం. కొద్దిగా కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర వేసి ఫ్రై చేసుకుందాం అండి. ఇలా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో మనం చేపలు వేసేసుకుందామండి. ఇదిగోండి, చేపలు ఇందులో వేసేసుకుందాం. మనం ఇలా ఉప్పు కారం కలిపి పెట్టుకుంటే చేపలకు అనేవి చప్పదనం లేకుండా ఉప్పు కారం అనేది బాగా పడుతుందండి ఫిషెస్కి. కొద్దిగా లైట్గా కలుపుకోవాలండి. గరిటెతో గబగబా తిప్పకూడదు, మనం లైట్గా ఇలా అనుకోవాలి. ఇలా అంతా కొంచెం కలిపేసుకున్న తర్వాత గరిటెతో నెమ్మదిగా కలుపుకోవాలండి. ఇప్పుడు చింతకాయ రసం వేసేసుకుందాం ఇందులో.
చింతకాయ రసం అంతా పోసుకున్న తర్వాత కొద్దిగా గరిటెతో నెమ్మదిగా ఇలా కదుపుకోవాలండి. కదుపుకుని మరిగించుకోవాలి. పులుసు దగ్గరకు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఈ చేపల పులుసు. మనం అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే. మనం సీజనల్గా ఎప్పుడు చింతపండు అనేది వాడకూడదు. చింతపండే కాకుండా మధ్య మధ్యలో మామిడికాయల టైంలో మామిడికాయలు, చింతకాయల టైంలో చింతకాయలు, చింత చిగురు టైంలో చింత చిగురు, అలాగే వాక్కాయలు, ఇవన్నీ వాడడం వల్ల మనకి హెల్త్కి మంచిది, ఇమ్యూనిటీ కూడానండి. ఈ పులుసుని కొంచెం దగ్గరికి బాగా మరిగేటప్పుడు కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేస్తున్నానండి. మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ మరగనిద్దాం. మరిగాక అప్పుడు నెక్స్ట్ చూపిస్తానండి మీకు. పులుసు మరిగిందేమో చూద్దామండి. మూత తీసి చెక్ చేద్దాం. చూడండి, పులుసు అంతా కూడా మరిగిపోయిందండి. ఇప్పుడు ఇలా దగ్గరకు అవ్వేటప్పుడు మనం ఇందులో కొత్తిమీర కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. నేను సగం పులుసు మరిగాక ఈ కొత్తిమీర కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఈ పులుసుకి, చింతకాయ పులుసుకి కొంచెం కొత్తిమీర కరివేపాకు ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుందండి. ఒకసారి గరిటెతో కదపకూడదు, కొంచెం ఇలా ఇలా అనుకోవాలండి. అనుకుని దగ్గరికి అయిపోయిందండి పులుసు. చూసారు కదా, కొత్తిమీర కరివేపాకు ఎక్కువ వేసుకోవాలి. స్టవ్ ఆపేస్తున్నాను. ఇదిగోండి, చేపల పులుసు అయితే ప్రిపేర్ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి. చింతకాయ రసం వేసి చేశాను కదా. ఇందులో మసాలాలు ఏమి వేసుకోకూడదండి. ఓన్లీ ధనియాలు, జీలకర్ర, కొంచెం వెల్లుల్లి, ఒక ఉల్లిపాయ కొద్దిగా గ్రైండ్ చేసుకుని కచ్చాబచ్చాగా వేసుకోవాలి, అంతే అండి. నేను ఇంకెక్కువ ఎటువంటి మసాలాలు వేయలేదండి. ఎక్కువ కారం, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఎక్కువ వేసుకుంటే కనుక ఈ చింతకాయ పులుసు వేసి రసం వేసి చేసుకున్న ఈ చిన్ని చేపల పులుసు చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఇలాంటి చేపలు తింటే కనుక హార్ట్కి చాలా మంచిదండి. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. చూడండి, చేపలు కూడా చాలా బాగా ఉడికి కొద్దిగా ఒక్కటి కూడా విడిపోలేదు చూడండి. మనం గరిటెతో ఊరికే కదపమాకూడదండి, అది కదిపితే విడిపోతాయి చేపలు అనేవి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. రైస్లోకి ఒక్క చేప కూడా విడిపోకుండా వస్తుంది. మనం గరిటెతో అటు ఇటు కదిలించకూడదండి. ఇంతకుముందు చింతకాయ పులుసుతో 2-3 రకాలు చేసి పెట్టానండి చింతకాయ పులుసుతోటి. అవి నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్ అనేది, కావాలంటే చెక్ చేసుకోండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you, bye.